ఈరోజు తాండూరు పట్టణంలో ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, సామాజిక సంఘాల ఆధ్వర్యం లోపట మరి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి బడుగు బలహీన వర్గాల కోసం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి స్వేచ్ఛను కల్పించి మనిషిని మనిషిగా గుర్తించే విధంగా ఈ సమాజంలో మరి మనిషిని మనిషిగా తీర్చిదిద్దిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈరోజు సాక్షాత్తు పార్లమెంటులో అమిత్ షా గారు మాట్లాడుతూ ఏమని సంబోధించాడంటే, అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అని మళ్ళీ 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 ప్రస్తావిస్తూ ఉంటారు ఈ దేశంలో. మరి ఆ పేరును ప్రస్తావించే బదులు దేవుని పేరును ప్రస్తావిస్తే స్వర్గానికో నరకానికో పోతారు కదా అని అంబేద్కర్ని అవమానిస్తూ నిండు పార్లమెంటులో మరి ప్రస్తావించిన సందర్భం అనేది నిన్న జరిగినటువంటి విషయం దేశం మొత్తం చూశారు. అయ్యా అమిత్ షా గారు, స్వర్గం మీద నరకం మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు పోయి మళ్ళీ ఈ దేశానికి తిరిగిరా అని మేము ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాం. ఆ వ్యాఖ్యలను వెంటనే వెనకకి తీసుకోవాలి. యావత్ దేశ ప్రజలందరికీ మీరు ఇమీడియట్లీ క్షమాపణ చెప్పాలి బహిరంగంగానే ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే ఒకవేళ ఆ రోజు ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల్లో అణగారిన వర్గాల ప్రజలందరూ కూడా ఏమైపోయేవాళ్ళు? ఒక్కసారి ఆలోచించాలి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ. అయ్యా, ఇప్పటికైనా దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు, యువకులు, యువత అందరూ కూడా ఆలోచించి మరి ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం లోపల మనువాదాన్ని ముందుకు తీసుకొని వచ్చి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను ఒకటి ఒకటి కాలరాస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. ప్రశ్నించిన వాళ్ళపైన రకరకాల అబద్ధపు కేసులు పెట్టి మేధావులను జైల్లో ఉంచుతూ రకరకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఉన్నారు. మీకు నిజమైనటువంటి చిత్తశుద్ధి ఈ దేశం మీద ఉంటే, ఈ దేశం పైన నిజమైన ప్రేమ ఉంటే, ఈ దేశంలో ఉన్న ప్రజలపైన మీకు నిజమైన ప్రేమ ఉంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో సూచించినటువంటి హక్కులు ఉన్నాయో, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏవైతే పౌరులకు హక్కులు కల్పించాడో, ఏదైతే మరి పేద బడుగు బలహీన వర్గాలకు చెందాల్సినటువంటి హక్కులను కల్పించారో వాటిని సరైనటువంటి విధంగా అమలు చేయండి. అప్పుడు మేము ఈ యొక్క దేశం మీద ప్రేమ ఉందని మేము నమ్ముతాం. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నాడు గురజాడ అప్పారావు. కానీ మీరు ఈరోజు మట్టి చేయాలని, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి మధ్యలో చిచ్చులు పెట్టాలని చూస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ జై భీమ్ అంటారు ఖచ్చితంగా. మరి మనువాదానికి మందు బాబాసాహెబ్ అంబేద్కర్, మరి మతోన్మాదానికి మందు కారల్ మార్క్స్. బరాబర్ ఈ దేశంలో జై భీమ్ అని నినదిస్తూనే ఉంటాం. మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు రాజ్యాంగ రక్షణ కోసం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల కోసం ముందు నడుస్తాం. ఖచ్చితంగా బరాబర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో పనిచేస్తాం, రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం. నీలాంటి మతోన్మాదులు ఎంతో మంది వచ్చారు, కాలగర్భాన కలిసిపోయారు చరిత్రలో. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేయలేరు అనేది గుర్తుపెట్టుకో. ఇప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు చూసినా, బాబాసాహెబ్ అంబేద్కర్ అనే పేరు వింటే మీకు ఎందుకు అంత భయమని ఈరోజు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి ఖబర్దారని ఈ సందర్భంగా చెబుతూ, ఏ మతోన్మాది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జోలికి వస్తే మంచిగా ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు అమలు చేయాలి చేతనైతే అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఇమీడియట్ అమిత్ షా గారు వెంటనే సారీ చెప్పాలి దేశ ప్రజలందరికీ అని మేము ఈ సందర్భంగా.